మరి ఏ లోకాన ఉన్న మాతృమూర్తి పవిత్రాత్మకు శాంతి దొరకాలనని మేము ఆ భగవంతుణ్ణి స్మరించుతూ మాకు అవకాశం ఇచ్చిన వారి బంధుమిత్రులందరికీ పేరు పేరున మా కళా సుమాంజలులు. మరి సాయంత్రం శుభవేళ. మరి నా తల్లులారా, మరి నా తండ్రులారా, మీరు లొల్లు పెట్టకుండా కూర్చుంటే ఇక మా కథను మేము ప్రారంభం చేస్తాం. ఇక రామనామ స్మరణలోన రామాయణ్ణి ఎవరైతే వింటారో, రామాయణ్ణి ఎవరైతే అంటారో, యజ్ఞం చేసినంత పుణ్యమట. శుభరే రామరసం తాగురా అన్నాడు త్యాగరాజు. అనరా నోటనరా నోటనకున్న శవులాత విను నన్న వినరా. ఏంటిది పవిత్రమైనటువంటి రామనామం? రామాయణ్ణి ఎవరైతే వింటారో, రామాయణ్ణి ఎవరైతే అంటారో, అక్కడ హాన్యనైనంతటి వాడు కాళ్లకు ఉక్కు సంకెళ్ళు వేసుకోని నిల్చుంటాడట. ఎందుకొరకని అంటే నా బాబగారి పాదాలు ఎటన్న పోతాయో ఏమో అన్న భయానికి. పుననతి మరణము పుననతి జనుమము, పుట్టిన వారికి సావు తప్పదు, సచ్చే వారికి పుట్టుక తప్పదు. కాడు ఏ కన్న తల్లి కట్టలే చుట్టాలు అగ్గే ఆత్మ బంధువు. మన వెళ్ళి పోంగా సాగలడ్డం రావు, భూములడ్డం రావు, కొడుకులడ్డం రాదు, కొమ్మలడ్డం రావు. నీళ్ల మీద బుగ్గ నిలువదు ఈ శరీరము. నెత్తురు మాంసము తిత్తియే కాని పుత్తడి మాత్రము కాదయ్యా. భూమి మీదకొచ్చినప్పుడు 4 రోజులు అందరితోని కలిసి మెలిసి సుఖంగా ఉండు, లేకపోతే నీకే ఎంత మండు అంటారు.
మరి నా తల్లులారా, మరి నా తండ్రులారా, పవిత్రమైనటువంటి రామనామస్మరణ జరుగుతున్నది కాబట్టి రాములకు బంటు రాజ్యాన దేవుడు ఒక్కసారి కొండగట్టని వల్ల కంటే మీరు జయ్యనన్నట్లయితే ఆ కొండగట్టు లోపల ఉన్న ఆంజనేయుడు కదిలి మన ముందటికి వచ్చినట్టు కావాలి. ఆ భగవంతుడు మీకిచ్చిన చేతులుంటేనేమో చప్పట్లు కొట్టుండ్రి, భగవంతుడిచ్చిన నోరుంటేనేమో జయననుండ్రి. ఇక చేతులు లేని వారు ఎట్లా చప్పట్లు కొట్టరు, నోరు లేని వారు ఎట్లా చేయనరుల్లా. నోరుండి గిట్ల చేయనక చేతులుండి గిట్ల చప్పట్లు కొట్టలేదు అనుకో అనుకో, అన్నుల్లో రోగాలు మొత్తం అననోళ్ళు అందరికత్తాయి.
అనుకో అనుకో,
మీ ఇష్టమిగా ఏమొస్తాయి?
రోగాలు వస్తాయి.
ఆ మీ ఇష్టమిగా. మరీ కొండగట్టు హనుమల్లాకి,
జై
మరి శ్రీ రేణుకా ఎల్లమ్మకి,
జై
మరి తెలుగొల్ల పెద్దమ్మకి
జై.
వారి గుండముల స్థానాలు రా ఓరంజన్న, నీకుల్ల పూజలు
పూజలు రవంజన్న,
అల్లల్లల్లల్ల, నీ గుండముల స్థానాలు రా ఓరంజన్న, నీకుల్ల పూజలు
పూజలు రవంజన్న,
అల్లల్లల్లల్లల్ల, నీ మడుగుల స్థానాలు రా ఓరంజన్న,
మండపాల పూజలు రవంజన్న,
అల్లల్లల్లల్ల, నీ మడుగుల స్థానాలు రా ఓరంజన్న.
మండపాల పూజలు రవంజన్న.
ఓ
ఆంజనేయ
నువ్వు రాములకు బంటూ రా ఓరంజన్న రాజా
దేవుడావు రవంజన్న,
ఆంజనేయ, అయ్యో సీతమ్మ దూతావురా ఓరంజన్న చిత్రమైన
దేవుడావు రవంజన్న,
ఓ అయ్యో సీతమ్మ దూతావురా ఓరంజన్న చిత్రమైన
దేవుడావు రవంజన్న.
అదే కుండముల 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 స్థానాలు రా ఓరంజన్న నీకుల
పూజలు రవంజన్న,
నీ మడుగుల స్థానాలు రా ఓరంజన్న మండపాల
పూజలు రవంజన్న,
ఆంజనేయ, అయ్యో రామగిరి మండలము వరంజన్న రామగిరి కిలావి,
నీలావిరో రవంజన్న,
నువ్వు రామగిరి కిలావిలో వరంజన్న రోడ్డు
లేస్తున్నావు రవంజన్న,
ఆంజనేయ, అయ్యో రామగిరి కిలావిలో వరంజన్న రోడ్డు
లేస్తున్నావు రవంజన్న,
అయ్యో రాముండవు తీగలట వరంజన్న రాజ్యాన్ని
వెలుగులాటో రవంజన్న.
అయ్యో చిన్న చిన్న బుగ్గాలట వరంజన్న చిత్రమని
ఎలుగులాటో రవంజన్న.
నీ పేరుండ రోమాలు రా వరంజన్న పేరు గల్ల
దేవుడావురా రవంజన్న.
అంజనేయ నీకు అడుగడుగు మొక్కులు రా వరంజన్న.
ఆదుకునే దేవుడావురా రవంజన్న.
అయ్యో అడుగడుగు మొక్కులు రా వరంజన్న అనుకునే
దేవుడావురా రవంజన్న.
నువ్వో కరీంనగర్ జిల్లాలో రా వరంజన్న కదర్నగు
దేవుడావురా రవంజన్న.
అంజనేయ అయ్యో కరీంనగర్ జిల్లాలో నా వరంజన్న కదర్నగు
దేవుడావురా రవంజన్న.
అదే గుండముల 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 స్థానాలు రా
ఓరంజన్న నీ గుళ్ళ పూజలు రవంజన్న.
నీ మడుగుల స్థానాలయ్యో వయంజన్న మండప
పూజాలయ్యో రవంజన్న.
మరి కొండగట్టు హనుమల్లాకి హరి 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 హరి
రామ.
హరి హరి బ్రహ్మాండవారి లోక సంచారి మద్దలు మారెళ్ళు మారేడు గడ్డ మరవన్న తల్లి విద్య చెప్పిన వాడో వీరానవందు బుద్ధి చెప్పిందానో భూమిరాజ్యం అమ్మవారు పార్వతి పదివేల దండవే. అయ్యా మరేం కథగా ఉన్నో చెప్పేదుంటే కథను ప్రారంభం చేద్దాం. ఎవరన్నా ఒక్కరు తెలిసిన వారు కథ గురించి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.